దాసు అయితే జ్యోత్స్నతో మాట్లాడాలని అంటాడు. దాంతో జ్యోత్స్న అయితే దాసుని పక్కకు తీసుకుని వెళ్ళి ఏంటి నాన్న చెప్పు అని చెప్పి చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చేస్తున్నది కరెక్ట్ కాదు, దీప దీప విషయంలో నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అని చెప్పి దాసు జ్యోత్స్నతో అంటాడు. ఆ మాట వినగానే జ్యోత్స్న అయితే అది బాగా బరితెగించింది నాన్న, అది నా స్థానాన్ని కోరుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే దాసు అయితే ఒక్కసారి నువ్వు నిజాలు మాట్లాడు, అయినా ఇప్పుడు ఉన్న స్థానం ఎవరిది? దీపదే. ఈ ఇంటి వారసురాల్ని నువ్వు పని మనిషిని చేశావు. ఇప్పుడు ఆ స్థానంలో ఉండవలసింది దీప కాదు నువ్వు. ఇప్పుడే వెళ్ళి శివనారాయణ గారితో నిజం చెప్పేస్తాను, ఈ జ్యోత్స్నయే నా కన్న కూతురని అందరి ముందు నిజం చెప్పేస్తాను పద అని చెప్పి దాసు అయితే జ్యోత్స్న చేయి పట్టుకొని లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక అది చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయ్యి నాన్న నాన్న ఆగు నాన్న, ప్లీజ్ నాన్న, నీకు దండం పెడతాను, నన్ను వదిలే నాన్న, ప్లీజ్ నాన్న, గట్టిగా మాట్లాడొద్దు, ఎవరికైనా వినిపిస్తుంది ప్లీజ్ అని చెప్పి జ్యోత్స్న దాసుని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో దాసు అయితే ఏంటి నువ్వు నన్ను ఎంత ఎంతని ఆపుతావు, నువ్వు నన్ను ఆపినా నేను ఆగను, ఇప్పుడే వెళ్ళి శివనారాయణ గారితో నిజం చెప్పేస్తాను అని చెప్పి దాసు అంటాడు. దాంతో జ్యోత్స్న అయితే ప్లీజ్ నాన్న, నేను నువ్వు చెప్పినట్లుగా వింటాను, ఇప్పుడు నువ్వు కానీ నిజం బయట పెట్టావంటే కనీసం కాశీ బతుకైనా నాకు ఉండదు, కాశీకి తలదాచుకోవడానికి వాళ్ళ అత్తారిల్లైనా ఉంది, కానీ నాకు అది ఉండదు, నీలాగా ఏ చెట్టో పుట్టో నెతుక్కొని ఏ గుడిలోనో పడుకోవాలి, ప్లీజ్ నాన్న దయచేసి ఆ పని చెయ్యొద్దు అని చెప్పి జ్యోత్స్న దాసుని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో దాసు అయితే మరి అలాంటప్పుడు దీపని ఎందుకు నువ్వు అంతలా బాధ పెడుతున్నావు, దీప బాధకు కారణం నువ్వే, నీ కారణంగానే కార్తీక్ దీప ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడుతున్నారు, ఈ ఇల్లు అల్లకొల్లాలం జరగడానికి కారణం నువ్వే అని చెప్పి అక్కడ ఉన్న దాసు అంటూ ఉంటాడు. దాంతో జ్యోత్స్న అయితే మరి అలాంటప్పుడు పెళ్లి చేసుకుని పిల్లల్ని ఎందుకు కన్నావు నాన్న, నన్ను సంతోషంగా ఉంచడం నీకు ఇష్టం లేదా అని చెప్పి జ్యోత్స్న దాసుని అడుగుతుంది.